నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ పెద్దమతల్లి విగ్రహ ప్రతిష్టలో మాజీ ఎమ్మెల్యే గంర ప్రజలందరికీ పెద్దమతల్లి ఆశీస్సులు ఉండాలి మాజీ ఎమ్మెల్యే గంర టెక్మట్ల మండలం పంగడిపల్లి గ్రామ ముద్ర సోదరులు ఘనంగా నిర్వహిస్తున్న ముద్రత్ల కులదైవం దైవం పెద్దమతల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గంర వెంకట రమణారెడ్డి గారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రెసిడెంట్ సట్ల రవి మాజీ ఎంపీ పి రెడ్డి మల్లారెడ్డి నరేష్ మాజీ వైస్ ఎంపీ పి ఐలయ్య మాజీ ఎంపీ టీసీలు వెంకటేశ్వర రెడ్డి ఆది రాఘు

మనం చేసేటువంటి వృత్తిలో ఎలాంటి అసౌకర్యం లేకుండా అమ్మవారు మనల్ని నిత్యం కాపాడాలనేటువంటి ఒక నమ్మకంతో ఈరోజు మరి యొక్క ఆలయాన్ని నిర్మించుకొని నిత్యం పూజా కార్యక్రమాలు నిర్మించుకోవడం కొరకు మరి ఆలయ నిర్మాణానికి ముందుకు వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా అభినందిస్తూ పెద్దమ్మ తల్లి యొక్క శుభాశిసులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలి మంచి వర్షాలు పడాలి మంచి పంటలు వండాలి మనందరం కూడా అందరం కూడా ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొందే విధంగా ఆ భగవంతుడు పెద్దమ్మ తల్లి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆలయ నిర్మాణం సందర్భంగా మాకు తోచినటువంటి సాయాన్ని కూడా మీరు అడగగానే మీరు అడిగిల్లు మేము కూడా ఇవ్వడం జరిగింది మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అందరికి శుభంగా కోరుకుంటూ మీ అందరినీ కూడా ఈ శుభ సందర్భంలో కలుసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దమ్మ తల్లికి పెద్దమ్మ తల్లికి